ఆర్మూరు మండలంలోని ఆందాపూర్, మగిడి, ఖానాపూర్ గ్రామాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు ఆర్మూర్ ఇంచార్జ్ వినయ్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నట్లు ఆందాపూర్ దండు రాజు, గచ్చకాయల చిన్న రాజేశ్వర్, మగిడి బద్దం నాగరాజు, ఖానాపూర్ రవి తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్లు సందర్భంగా, అదేవిధంగా రుణమాఫీతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. రానున్న సర్పంచ్ ఎన్నికల్లో ఆర్మూర్ నియోజకవర్గంలో ఎక్కువ స్థానాలు సాధిస్తామని వారి సందర్భంగా తెలిపారు.
ఆర్మూర్ మండలము, అమ్దాపూర్ గ్రామం. నా పేరు రాజు. అందరికీ రుణమాఫీ చేస్తూ 2 లక్షల రుణమాఫీ ఇచ్చినందుకు ఎంతో సంతోషకరంగా ఉంది విలేజ్ తరఫున. మరియు ఇంకొకటి, పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు అండగా ఉంటూ మా సమస్యలు, మా బాధలన్నీ తీర్చుకుంటూ, ఎలవేళ మాతోటి ఉంటూ మా సమస్యలన్నీ తీర్చుకుంటూ, కష్టకాలంలో అన్ని సుఖాలలో బాధలలో అన్ని ఎక్కడంటే అక్కడ పనులు చేస్తూ, అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ కొరకు ఎంతో అల్లాడి మా ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ రాగానే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై వినయ్.
ఆర్మూర్ మండలం, నిజామాబాద్ జిల్లా, అమ్దాపూర్ గ్రామం. సకాలంలో రైతులకు రుణమాఫీ చేయడం చాలా గర్వకారణం. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడం చాలా సంతోషకరం. ఆ సంతోషాన్ని రైతులు ఆనందంతో వికసిల్లుతున్నారు కాబట్టి ఆర్మూర్ మండలం రైతు సోదరుల తరపున అందరికీ, రేవంత్ రెడ్డి గారికి మరియు ఆర్మూర్ మండలం ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాది ఆర్మూర్ మండల్, మగిడి గ్రామం. నా పేరు బద్దం నాగరాజ్. మన సీఎం రేవంత్ అన్న గారు రైతుల పక్షాన 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడం ద్వారా మా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాగే మన రేవంత్ అన్న 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అటు ఇప్పుడు రైతులకి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ఇప్పుడు త్వరలో చేస్తామని చెప్పడం ద్వారా మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అలాగే మా ఆర్మూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి పొద్దుటూరి వినయన్న గారు మాకు ఎన్నో పనులు రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క సమస్య ఏది ఉన్నా తీసుకెళ్ళి మాకు ఎమ్మెల్యే కాకున్నా కానీ ఎమ్మెల్యే అయినట్టుగా మేము సంతోషం వ్యక్తం చేస్తూ మాకు అనుకున్నటువంటి పనులు మా ప్రజల పక్షాన ప్రతి ఒక్క సమస్య తెలుసుకుంటూ రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్లడం జరుగుతున్నది. తను ఓడిపోయినా కానీ ప్రజల్లో ఏకమై తిరుగుతూ ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నారు. తన చేసేటువంటి సేవా కార్యక్రమాలు చాలా బాగా ఉన్నాయి. ఇటువంటి నాయకుడు మాకు ఈ 40 సంవత్సరాల నుండి ఎవరిని చూడలేము. ఇటువంటి పర్సన్ని మన వినయన్న గారు చాలా ప్రజల్ని, ధనికుల్ని, పేదవాళ్ళని, లేని వారిని అందరినీ చూసుకుంటూ దగ్గరికి తీసుకుంటూ ప్రతి ఒక్కరికి సమస్యల్ని తెలుసుకుంటూ ప్రతి ఒక్క సమస్య తీరుస్తున్నాడు. సీఎం రేవంత్ అన్న గారి దృష్టికి తీసుకువెళ్లే విధంగా కాంగ్రెస్ పార్టీని విడకుండా ఆరుగాలం కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తున్నాము. ఇక ముందు జరిగేటువంటి మన సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఎటువంటి అయినా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటామని గ్రామ, అలాగే సీఎం రేవంత్ అన్న గారు మరియు ఆర్మూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి పొద్దుటూరి వినయన్న గారి చొరవతో మన 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడం ద్వారా మా మగిడి గ్రామం తరపున రైతులందరం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రేవంత్ అన్న గారి నాయకత్వంలో మన ఆర్మూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి పొద్దుటూరి వినయన్న గారి దగ్గరలో ఉంటూ తనతో పాటు పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఎప్పటికీ విడకుండా పనిచేస్తామని కాంగ్రెస్ పార్టీ కోసము మేము ఎప్పుడు పనిచేస్తామని మేము నాయకులందరం, కార్యకర్తలము మరియు ప్రజలందరం ఏకమై ఉంటామని తెలియజేస్తున్నాము.
మాది ఖానాపూర్ గ్రామము, మండల ఆర్మూరు, జిల్లా నిజామాబాద్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతు రుణమాఫీ ఏకధాటిగా మాఫీ చేశాడు. రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆర్మూర్ మండల నియోజకవర్గము వినయరెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, వినయరెడ్డి అన్న నాయకత్వంలో, వినయరెడ్డి అన్న వెంబటనే వెన్నంటనే ఉంటాము. కాంగ్రెస్.